Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. చాలామంది గొర్రెలు మేక పెంపకందారులు ఫారాలను నిర్వహిస్తున్నారు. వాళ్ళు తరచుగా ఏదో ఒక సమస్య ఎదుర్కొంటున్నారు. దానికోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ విజయపదంలో పయనించడానికి కృషి చేస్తున్నారు. నేను ఒక 5-6 ఫారాలను సందర్శించడం జరిగింది. ఆ ఫారాల్లో రైతులు చేస్తున్నటువంటి మంచి పనులు ఏంటి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనే విషయాలపై నేను అర్థం చేసుకోవడం జరిగింది. నాకు తోచిన సలహాలు అక్కడున్న యజమానులకు ఇవ్వడం కూడా జరిగింది. వారు ఎదుర్కొన్న సమస్యలు, నేను చెప్పిన పరిష్కార మార్గాలు మీకు కూడా ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. రంగారెడ్డి జిల్లాలో ఒక గొర్రెల ఫామ్కు నేను ఈ మధ్యన వెళ్ళడం జరిగింది. ఎలివేటెడ్ షెడ్లో గొర్రెలు చక్కగా పెరుగుతున్నాయి, గొర్రెలు ఆరోగ్యంగా ఉన్నాయి. కానీ పిల్లలు మాత్రం తరచుగా శ్వాసకోశ సమస్యలకు గురవుతున్నాయి. చలిగాలులు రాకుండా పై భాగంలో పరదాలు కడుతున్నారు, కానీ సమస్య మాత్రం పరిష్కారం కావట్లేదనే విషయం రైతు చెప్పాడు. అక్కడున్న పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తే అర్థమైంది ఏంటంటే, ఎలివేటెడ్ ప్లాట్ఫాము కింది భాగం నుండి ఆ సందుల్లో నుంచి చల్లగాలులు పిల్లలకు డైరెక్ట్గా తగలడం అనేది గమనించడం జరిగింది. అలాగే నేల మీద పడిన ఎరువు తీయక 3-4 మాసాలైంది. ఎరువులోని అమ్మోనియా వాసన లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ రెండు కారణాల వల్లనే పిల్లలు శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నాయని అర్థమైంది. వెంటనే పిల్లలుండే ప్లాట్ఫాము అడుగు భాగాన ప్లాస్టిక్ షీట్ కానీ టార్పాలిన్ కానీ పరవ ఎరువును ఫ్రీక్వెంట్గా తొలగించాలనే విషయం కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉన్నట్టు తెలిసింది. ఈ ఫామ్ సమస్యను పరిష్కారాన్ని ఒక్కసారి మీరు పరిశీలిస్తే అర్థమయ్యేది ఏంటంటే, ఎలివేటెడ్ షెడ్లో కింద నుండి చలుగాలులు, ఎరువు నుండి అమోనియా వాయువు వచ్చే ప్రమాదం ఉంది. దాన్ని నివారించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రెండవ ఫామ్ విషయానికి వస్తే, కరీంనగర్ జిల్లా కేంద్రానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఒక ఫామ్ చూడడం జరిగింది. ఆ ఫామ్లో గొర్రెలు మేకలకు సూపర్ నేపియర్ పుష్కలంగా అందిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే సూపర్ నేపియర్ బ్రహ్మాండంగా సాగైతుంది. అదే సమయంలో 7,000 రూపాయలకు ఒక టన్ను చొప్పున silage కూడా కొని రైతు గొర్రెలకు మేపుతున్నాడు. అయినా కానీ జీవాలు బరువు పెరగడం లేదని యజమాని నాకు చెప్పడం జరిగింది. వారు అందించే మేపు గురించి లోతుగా ఆలోచిస్తే silage కూడా మొక్కజొన్న లాంటి నాన్ లెగ్యూమినస్ ధాన్యపు జాతి పశుగ్రాసం కాబట్టి యజమాని నాన్ లెగ్యూమినస్ పశుగ్రాసాన్ని silage రూపంలో అందిస్తున్నాడు, అదేవిధంగా సూపర్ నేపియర్ రూపంలో కూడా అందిస్తున్నాడు. అంతేగాని పప్పు జాతి పశుగ్రాసాన్ని అంటే స్వీట్ పొటాటో కానీ, హెడ్జ్ లూసర్న్ కానీ, లూసర్న్ కానీ ఇటువంటిది అందియడం అనేది లేదు. దానివల్ల మాంసకృత్తులు సరిపోను పాలల్లో అందక శరీర బరువు పెరగట్లేదనే విషయం అర్థమైంది. silage అనేది కేవలం పచ్చిమేతకు ప్రత్యామ్నాయమే. దాని బదులు హెడ్జ్ లూసర్ను, ఆల్ఫా ఆల్ఫా హే లాంటివి తీసుకొని అందిస్తే చాలా బాగుండేది, త్వరగా బరువు పెరిగేవి. ఈ రెండవ ఫామ్లో చూసిన తర్వాత మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొక్కజొన్నతో చేసిన silage, సూపర్ నేపియరు రెండు ఒకే రకమైన ధాన్యపు జాతికి చెందిన పశుగ్రాసాలు కాబట్టి ఆ రెండు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ సూపర్ నేపియర్ కొరత ఉంటే silage అందించవచ్చు. ఇక్కడ రైతు చేయాల్సింది ఏంటంటే పప్పు జాతి పశుగ్రాసాలని గొర్రెలు మేకలకు అందిస్తే ఆయన ఆశించే బరువు పెరిగే అవకాశం ఉంటుందని అందరూ గుర్తించాలి. ఇక కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఒక ఫామ్ చూశాను. ఈ మధ్యకాలంలో టీవీలో, పేపర్లో గొర్రెలను దొంగలు ఎత్తుకపోతున్నారని వింటూనే ఉన్నాం. రాత్రికి రాత్రే వాచ్మెన్ను బంధించి తాళాలు పగలగొట్టి జీవాల్ని లారీలో వేసుకొని పోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని యజమాని జాగ్రత్తగా సీసీటీవీలు ఏర్పాటు చేసుకొని రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నాడు. చాలా సంతోషం. ఒకరోజు మధ్యాహ్నం ఆయన భోజనానికని గ్రామంలోని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి వచ్చేసరికి వీధి కుక్కల బారిన పడి సుమారు 10 నుంచి 15 పిల్లలు మరణించడం జరిగింది. చుట్టూ ముళ్ళ పొదలతో కూడిన తాత్కాలిక కంచె మాత్రమే ఉంది. కొద్ది గంటల్లోనే ఇంత భారీ నష్టం సంభవించడం అతన్ని కలిచివేసింది. వెంటనే బార్బుడ్ వైర్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడ్డాడు. ఆ జాగ్రత్త పడకపోతే 24 గంటల్లో పరిస్థితి జీరో అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మూడో ఫామ్ విజిట్ చేసిన తర్వాత అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దొంగలు, క్రూర జంతువుల బారిన పడకుండా సెక్యూరిటీ విషయంలో అందరూ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరొక ఫామ్ విజిట్ చేశాను. అది సిద్దిపేట జిల్లాలోని ఒక మండల కేంద్రంలో ఉంది. ఒక మెడికల్ డాక్టర్ ఈ జీవాల పెంపకం మీద ఉన్న మక్కువతో, ప్రేమతో ఒక 100 పొట్టేలు పిల్లలను పెంచడం స్టార్ట్ చేశాడు. వారు సంతలోకి వెళ్తే వారికి 1-2 మాసాల వయసున్నవి సుమారు 7 నుంచి 9 కిలోల బరువు ఉన్న వాటిని ఆ బ్రోకర్లు అంటగట్టారు. డాక్టర్ కూడా తాను విన్నదానికంటే తక్కువ ధరకు వస్తున్నాయని లోపల లోపల సంతోషపడ్డాడు. అప్పుడు అసలు స్టోరీ స్టార్ట్ అయింది. పిల్లలను తీసుకొచ్చిన 20 రోజుల్లోపే రోజు కొన్ని చొప్పున 60 వరకు చనిపోవడం జరిగింది. విరోచనాలు, దగ్గు, నిలబడలేకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా మందులు వాడి విసుగొచ్చింది. తల్లితో పాటుండి జున్ను పాలు తాగాల్సిన వయసులోని పిల్లల్ని వేరు చేయడం వల్ల ఆ వయసులో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల, అంతేకాకుండా ఆ వయసులో పొట్ట పూర్తిగా అభివృద్ధి కాకపోవడం, అందించే గడ్డి పరకలు గడ్డిని సత్వరంగా జీర్ణం చేసుకోకపోవడం, ఇట్లాంటి సమస్యల వల్ల గొర్రె పిల్లలు మరణించడం జరిగింది. ఈ విషయం తెలవక డాక్టర్ లాంటి సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చింది. జీవాల్ని ఏ సమయంలో కొనాలి, కొనేప్పుడు శరీర బరువు ఎంత ఉండాలి అనే విషయము తెలియడానికి డాక్టర్కు ఈ బ్యాచ్ ఒక ఎక్స్పెరిమెంట్గా ఉపయోగపడింది. సామాన్య వ్యక్తి ఇంత నష్టాన్ని భరించగలుగుతాడా? ఒక్కసారి ఆలోచించండి. డాక్టర్ గారి ఫామ్ విజిట్ చేసిన తర్వాత అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పొట్టేలు పిల్లలను పెంచేప్పుడు 3 మాసాలు ఆ పైబడిన వాటినే కొనాలి. 15 కిలోల శరీర బరువు పైనున్న వాటిని కొంటే ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. National live stock mission scheme కింద 500 యూనిట్ స్టార్ట్ చేశారు ఒక వ్యక్తి మహబూబ్నగర్ జిల్లాలో. 500 గొర్రెలు ఒకేసారి దొరకడం కష్టం కదా. ఫామ్ యజమాని దగ్గరలో ఉన్న పెబ్బేరు సంతలో మొదటి విడతలో 110 శాల్తీలు కొన్నాడు. వాటికి డివార్మింగ్ చేశాడు, వ్యాక్సినేషన్ చేశాడు, చక్కగా కార్యక్రమాలన్నీ పూర్తి చేశాడు. రెండవ విడత అంటే ఒక 10-15 రోజుల తర్వాత అదే సంతకెళ్ళి మళ్ళీ ఒక 96 శాల్తీలు కొన్నాడు. వాటి శరీరం మీద కుంకుమతో గుర్తుపెట్టి మొదటి బ్యాచ్తో కలిపి ఉంచాడు. వారం తర్వాత చూస్తే మందలో దగ్గు, పారుడు, జ్వరము, నీరసం ఇట్లాంటి PPR లక్షణాలు ప్రారంభమైనాయి. రోజుకు 1-2 శాల్తీలు చనిపోవడం స్టార్ట్ అయింది. యజమాని కంగారు పడి NLM scheme unit నాకు కలిసి రావట్లేదని అదే టైంలో ఆపేస్తే కొద్ది నష్టంతో బయటపడతానని అనుకున్నాడు. కొత్తగా కొన్న జీవాల ద్వారానే అంటువ్యాధులు వ్యాపించి ప్రాణ నష్టం కలుగుతుందనే విషయం తెలవక ఈ సమస్యను ఆ యజమాని ఎదుర్కోవాల్సి వచ్చింది. అందువల్ల కొనుగోలు చేసిన జీవాలకు డివార్మింగ్, వ్యాక్సినేషన్ చేసి ఒక 3 వారాలు క్వారంటైన్లో ఉంచాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇట్లాంటి సమస్యలు ఎదురు కాకుండా ఉంటాయి. ఈ ఫామ్ విజిట్ చేసిన తర్వాత అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా కొన్న జీవాల్ని ఎట్టి పరిస్థితిలో 3 వారాలు క్వారంటైన్లో ఉంచి మాత్రమే వేరే ఆరోగ్యమైన మందతో కలపాలి. లేకపోతే మాత్రం అంటువ్యాధులు సులభంగా ప్రబలి ఎక్కువ శాతం గొర్రెల్లో మరణాలు సంభవించే ప్రమాదం ఉంటుంది. మాచర్ల దగ్గరలో ఉన్న ఒక ఫామ్ చూశాను. ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్న వ్యక్తి 100 గొర్రెలతో గొర్రెల పెంపకం స్టార్ట్ చేయాలనుకున్నాడు, ప్లాన్ చేసుకున్నాడు. అతను ఈ 100 గొర్రెల పెంపకానికి ఒక 2 లక్షలతో తాత్కాలికంగా షెడ్ వేసుకోవడం, 1 లక్ష చుట్టూ ఫెన్సింగ్కు కేటాయించాడు. పరికరాలు, మందులు ఇటువంటి వాటి కోసం ఒక 1.5 లక్ష కేటాయించాడు. జీవాల కొనుగోలు కోసం ఒక 12 లక్షలు కేటాయించాడు. ఈ విధంగా 16.5 లక్షలు చక్కగా ప్లాన్ చేశాడు. మిగతా 3.5 లక్షలతో లేబర్ ఖర్చు, మేపు ఖర్చులు తీర్చుకోవాలనే ఆలోచనతో ఉన్నాడు. తీరా రంగంలో దిగిన తర్వాత గొర్రెలు కొందామని అంతకెళ్తే అక్కడ 100 గొర్రెలకు 12 లక్షల బదులు 14 లక్షలైంది. అంటే అదనంగా 2 లక్షల ఖర్చు ఆయనకు తెలవకుండానే ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా ఇద్దరు లేబర్ నియమించారు. వారు ఒక నెల రోజుల తర్వాత మాకు ఇద్దరికి చెరో లక్ష అడ్వాన్స్గా ఇస్తేనే మేము కంటిన్యూ చేస్తాం, లేకపోతే మానేస్తామని చెప్పడం జరిగింది. వెంటనే వాళ్లకు 2 లక్షలు ఇచ్చాడు. అంటే ఆయన దగ్గర ఉన్న 3.5 లక్షలు ముందే అయిపోయినాయి. భవిష్యత్తులో మేపుకి ఏ విధంగా పెట్టాలి, మిగతా ఖర్చులు ఏ విధంగా భరించాలో అర్థం కాలేదు. రేట్లలో మార్పులు అప్పుడప్పుడు జరుగుతుంటాయి. కాబట్టి మనం వేసుకున్న బడ్జెట్ కంటే ఒక 25% అదనంగా ఉంచుకుంటే ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా సన్నకారు, చిన్నకారు వాళ్ళు, చిన్న ఎత్తులో గొర్రెలు మేకల్ని ప్రారంభించాలనుకునే వాళ్ళు ఈ విషయంలో శ్రద్ధ చూపాలి. మాచర్లలోని ఫామ్ గురించి మాట్లాడుకున్నాం కదా, అక్కడ ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటే ఎవరైనా కానీ ఫామ్ స్టార్ట్ చేసే ముందు మొత్తం ప్రాజెక్ట్ ఖర్చు కంటే అదనంగా ఒక 25% డబ్బులు అందుబాటులో ఉంచుకోవడం చాలా అవసరం అనే విషయం గుర్తుంచుకోవాలి. నేను విజిట్ చేసినటువంటి 6 ఫారాలు, 6 ఫారాల్లోని యజమానులు ఎదుర్కొన్న సమస్యలు కూడా వివరించడం జరిగింది. దానికి పరిష్కార మార్గాలు కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితే మీ ఫామ్లో కూడా ఎదురై ఉండొచ్చు, ఎదురు అవుతుండొచ్చు. లక్షలు పెట్టి ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఆ డబ్బులు వృధా కాకుండా ఉండాలంటే, ఫామ్ నిర్వహణలో విజయవంతంగా పయనించాలంటే ఇట్లాంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం అనే విషయం గుర్తించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఇట్లాంటి సమస్య ఏదైనా ఎదురైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు.